రాజోలు రాజోలు అనే పదం పోనసీమ కొబ్బరి బోండంలో ఎంత తీపి ఉండదో నాకు అంత తీగు ఉండదు ఆ మాట రోజు జనసేన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క విజయం ఒక్క రాజోలు విజయం మబ్బులు కమ్మిన చోట అసలు వెలుతురు లేని చోట గాఢాంధకరం ఉన్న చోట రాజోలు విజయం చిన్న వెలుగు రేఖ నాకు మాడపడుచులు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి యువత మేడల పైన మిద్యుల పైన ఉండి ఆశీర్వదించే పెద్దలు మీరందరూ నిలబడితే ఈ రోజున ఆ ఒక్క చిన్నపాటి విజయం ఈ రోజున రాష్ట్రానికే జనసేన రాజకీయ పరిస్థితులకి వెన్నెముకైపోయింది ఆ విజయం మీది వారాహి ఈ వేదిక మీద నాతో పాటు ఉన్న శ్రీ జిఎం హరీష్ గారికి ఎంపీ క్యాండిడేట్ గా తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్ గుర్తు మీద మన హరీష్ గారు పోటీ చేస్తారు జిఎం బాలయోగ్ గారి అబ్బాయి అలాగే జనవాణి కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరించి ముందుకు తీసుకెళ్ళిన శ్రీ వరప్రసాద్ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద మన పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ టీడీపీ నుంచి రుద్రరాజు పద్మ పద్మరాజు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు బీజేపీ ఎక్స్ ఎమ్మెల్యే మానేపల్లి అయ్యాజీ వేమగారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి మనకి ఎన్నికల్ని పరిశీలకులుగా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు లింగోలు పెద్దబాబులు గారికి సీనియర్ నాయకులు జనసేన పార్టీకి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు గిరిసెల బాలాజీ గారికి స్టేట్ జాయింట్ సెక్రటరీ జనసేన పార్టీ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే గెడ్డం మహాలక్ష్మి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారం మేడిచర్ల సత్యవాణి గారు ఎంపీపీ మల్కీపురం మనం ఆ రోజు గుర్తుంది సభలో మన అన్నా మన మల్కీపురంలో శ్మశానం లేదనేది ఆ శ్మశానం